విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగు రాజకీయాల్లోని తనకంటూ ఒక విశేషమైన స్థానాన్ని సంపాదించుకున్న స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి నేడు. NTR jayanthi సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశ విదేశాల్లోనూ ఆయన అభిమానులు ఘనంగా నివాళులు అర్పిస్తూ పలు సేవా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నారు. నేడు NTR jayanthi సందర్భంగా Hyderabad లోని ntr ghat వద్ద ఆయన కుమారులు నందమూరి బాలకృష్ణ, నందమూరి రామకృష్ణ, ఇక Telugu Desam Party సీనియర్ నాయకులు బక్కని నరసింహులు తదితరులు పాల్గొని పుష్పగుచ్ఛాలు ఉంచి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ తన తండ్రి ఎన్టీఆర్ గురించి, ఆయన రాజకీయ రంగంలోనూ సినీ రంగంలోనూ చేసిన సేవ గురించి కొనియాడారు. ఎన్టీఆర్ అంటే ఒక శక్తి అని బాలకృష్ణ కితాబునిచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ తెలుగువారి ఆరాధ్య దైవం ఎన్టీఆర్ అన్నారు. ఆయన సాధారణ రైతు కుటుంబంలో పుట్టారని, చదువుకు తొలి ప్రాధాన్యత కల్పించారని, ఆ తర్వాత సినీ రంగంలోకి వచ్చారన్నారు. ఎన్టీఆర్ అంటే ఒక శక్తి అని పేర్కొన్న ఆయన నటనకు విశ్వవిద్యాలయంగా, సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగుతున్న తరుణంలోనే ఎన్టీఆర్ రాజకీయాలకు ప్రవేశించారని, ఒకే పంతాలో వెళ్తున్న రాజకీయాలను సమూలంగా మార్చారని తెలిపారు. రాజకీయాలను సమూలంగా మార్చిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. అయితే ప్రజల్లో రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన మహానుభావుడు ఎన్టీఆర్ అన్నారు. అంతకుముందు రాజకీయాలు కొంతమందికే పరిమితమై ఉండేవని, కానీ ఎన్టీఆర్ రాజకీయాలకు వచ్చిన తర్వాత డాక్టర్లు, లాయర్లు, ఆయన అభిమానులు ఎంతోమంది రాజకీయాలకు వచ్చారని పేర్కొన్నారు. ఆయన పెట్టిన పథకాలే నేటికి అధికారానికి దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాలకు పదవులు కట్టబెట్టిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఇక ntr jayanthi సందర్భంగా మాజీ ఉపరాష్ట్రపతి VenkaiahNaidu కూడా ఆయనను స్మరించుకున్నారు. తెలుగువారి గుండె చప్పుడు, తెలుగువారి ఆత్మ గౌరవానికి ప్రతీక అయిన శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా వారికి నా ఘన నివాళులంటూ ఆయన పేర్కొన్నారు. ఎన్టీఆర్ రాజకీయాల్లోని నవశకానికి నాంది పలికిన దేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేశారని కితాబునిచ్చారు. గొప్ప జాతీయవాది అయిన ఎన్టీఆర్ నిరంకుశ రాజకీయాలకు ఎదురొడ్డి దేశంలో ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థకు అంకురార్పణ చేసి మార్గదర్శిగా నిలిచి మహానేతగా మన్ననలు అందుకున్నారని కొనియాడారు. ఇక మహిళలకు ఆస్తి హక్కు, అధికార వికేంద్రీకరణ సహా ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిన గొప్ప సంస్కరణవాది ఎన్టీఆర్ అని VenkaiahNaidu అన్నారు. ఈ నేపథ్యంలోనే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. నందమూరి తారక రామారావు వారసులు అంటే ఆయన పేరు చెప్పుకోవడం కాదని, ఆయన నటించిన సినిమాల గురించి చెప్పుకోవడం కాదన్నారు. తాము ఆయన చూపిన బాటలోనే పయనిస్తున్నామా లేదా అన్నదే ముఖ్యమని వ్యాఖ్యానించారు. జూనియర్ ఎన్టీఆర్కు బాలయ్యకు కొన్నేళ్ల నుంచి పడడం లేదు. తారక్ బహిరంగంగానే ఎటువంటి వ్యాఖ్యలు చేయకపోయినప్పటికీ బాలకృష్ణ మాత్రం పరోక్షంగా వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు.